Batukamma అంటే ఎంత ఇష్టమో రెడీ అవ్వడం కూడా అంతే ఇష్టం. ఆ రోజైతే స్పెషల్ ఇంట్రెస్ట్తో రెడీ అవుతూ ఉంటాం మేము. ఏ పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్కైనా రెడీ అవుతామో లేదో కానీ ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగకి మాత్రం ట్రెడిషనల్గా ఎంత మంచిగా రెడీ అవ్వాలనిపిస్తుందో.
ఆడడం
కాబట్టి శారీ డ్రేపింగ్ కరెక్ట్గా ఉంటేనే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎంతైనా
చాలా లేట్ అవుతుంది మాకు ఎప్పుడైనా, ఎందుకంటే జడలు వేసుకోవడాలు, కొంచెం ఇంట్లో అందరూ ఆడవాళ్ళమే ఉన్నప్పుడు ఒకరికొకరు శారీలు కట్టుకోవడం అట్లా ఉంటుంది కదా. సో ఇంకా అలా ఇంకా నెక్స్ట్ అయితే బతుకమ్మని బయటికి తీసుకెళ్ళడానికి ఇక్కడ పూజ చేస్తున్నాము.
ఆ రోజు
రోజు ఫొటోస్, వీడియోస్, ఫోన్ అయితే నిండిపోతుంది స్టోరేజ్కి. ఇంకా గ్యాలరీ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది నాది.
మాకైతే
చాలా మెమొరబుల్. వన్ ఇయర్లో గుర్తు పెట్టుకుంటాము అంటే ఏంటంటే ఒకటి బర్త్డే, ఒకటి బతుకమ్మ, అంత ఇష్టం అనమాట. ఇక్కడైతే వచ్చేసాము. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాం కదా ఎప్పుడైనా. ఇంకా తులసమ్మకి పసుపు కుంకుమ వేసేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా ఆడుకోవడమే. మంచిగా అనిపించింది ఈసారి వర్షం లేకుండా ఆ దుర్గమ్మ మమ్మల్ని కరుణించిందని అనిపించింది.